హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు విజయవాడ హైవే రూట్లో తూప్రాన్పేట దగ్గరికి రావడం జరిగింది. తూప్రాన్పేట దగ్గర విజయ్ జేబీ వారు డెవలప్ చేస్తున్నటువంటి రెండు వందల ఇరవై రెండు ఎకరాల్లో gated community open plot project అనేది ప్రజెంట్ చేస్తున్నాము. అండ్ విజయ్ జేపీలో వర్క్ చేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారండి. ఈ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ అండ్ ఇక్కడ ఎన్ని ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు అండ్ ఎన్ని బ్లాక్స్గా డెవలప్ చేస్తున్నారు అండ్ ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఎమ్యూనిటీస్ అండ్ ప్రైస్ రేంజ్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీ యొక్క పేరు అండ్ మన యొక్క కంపెనీ డీటెయిల్స్ అండ్ ఈ ప్రాజెక్ట్ ఎన్ని ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు అండ్ ఏ ఫేసింగ్లలో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ ఎన్ని గజాలలో ఫ్లాట్స్ ఉన్నాయన్న విషయం క్లియర్గా మన వ్యూవర్స్ గురించి చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను విజయ్ జేపీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండి. ఈ వెంచర్ వచ్చేసి తూప్రాన్పేట్ విలేజ్ అండి. విలేజ్ ఆనుకునే ఉంటుంది. Highway facing, Vijayawada highway facing venture అండి. రెండు వందల ఇరవై రెండు ఎకరాల ప్రాజెక్ట్ ఇది. Gated community, five acres club house ఇస్తున్నాం. ఎమ్యూనిటీస్ వచ్చేసి ఫిఫ్టీ టూ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. టోటల్లీ సీసీ రోడ్స్ డెవలప్ చేస్తున్నాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ అండి. పార్కులు ఇస్తున్నాం. మంచి లగూన్ కాన్సెప్ట్ తోటి స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ ఇంటర్నేషనల్ ఎమ్యూనిటీస్ లాగా మంచి గేటెడ్ కమ్యూనిటీ తయారు చేస్తున్నామండి. మన సైట్కి వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే మనకు ఎంఎస్ఎంఈ పార్క్ ఉందండి. పార్క్ ఆపోజిట్లోనే మన సైట్ అండి. హైవే ఫేసింగ్ ఉంది.
ఇప్పుడు వెంచర్ మధ్య నుంచి మనము హైవే రోడ్కి రావడం జరిగింది. తూప్రాన్పేట దగ్గర ఉన్నటువంటి విజయవాడ హైవేకి రావడం జరిగింది. అండ్ ఇక్కడ చూపిస్తున్నటువంటి రోడ్ వచ్చేసి హైవే రోడ్ అండి. విజయవాడ హైవే రోడ్ కి ఫేసింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టు. టోటల్ గా రెండు వందల ఇరవై రెండు ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారు. అండ్ త్రీ బ్లాక్స్ గా ఇది అనేది డెవలప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం వెంచర్ మధ్యలోకి వెళ్ళేసి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దగ్గర ఈ ప్రాజెక్ట్ సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ క్లియర్ గా తెలుసుకుందాం.
ఇప్పుడు మన యొక్క
వెంచర్ నియర్ బై ఉన్నటువంటి LOCATION హైలైట్స్ మన వ్యూవర్స్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎగ్జాక్ట్లీ సైట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అవుతుందండి.
ఓకే
మనకు అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది.
ఓకే
రామోజీ ఫిలిం సిటీ వచ్చి ఓన్లీ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంది.
ఓకే
ఆ, చుట్టుపక్కల డెవలప్మెంట్ వచ్చేసి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఆసియాలోనే నెంబర్ వన్ పార్క్ అండి అది.
okay
Minutes drive from airport. M S M E park వచ్చేసి రెండు వేల ఎకరాలలో డెవలప్ చేస్తున్నారండి. ఫస్ట్ ఫేజ్ కింద ఐదు వందల ఎకరాల్లో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. కంపెనీలు కూడా ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఓపెన్ చేసి ఇప్పుడు పెద్ద ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. లక్షల ఎంప్లాయ్మెంట్ వస్తే మనకు ఎగ్జాక్ట్లీ సైట్కి ఆపోజిట్లో కాబట్టి మన గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో వచ్చేసి లివింగ్ కూడా ఇమ్మీడియట్లీ కన్స్ట్రక్షన్ కట్టుకొని ఉండడానికి అవకాశం ఉందా వెంచర్ అండి ఇది.
ఇక్కడ ఎవరైతే కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళంతా ఇక్కడ ఒక విల్లా లాంటిది లేదంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టుకొని రెడీగా ఉండవచ్చు.
ఉండొచ్చండి.
సో అంటే మీరు ఇక్కడ ప్రతి ఒక్క ఫెసిలిటీని ప్రొవైడ్ చేస్తున్నారు.
Hundred
And with in the venture లో ఉన్న డెవలప్మెంట్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
వెంచర్ డెవలప్మెంట్ వచ్చేసండి totally C C C C road works అండి.
ఓకే, రోడ్స్ వచ్చి కంప్లీట్ గా సీసీ రోడ్స్ ఇస్తున్నారు.
C C roads, underground drainage, electricity కూడా under ground.
And next underground drainage. Okay, very good.
ఇంకొకటి ఇందులో ఫైవ్ ఎకర్స్లో క్లబ్ హౌస్ అండి.
Oh super sir.
Five acre five ఎకర్స్లో with ఫిఫ్టీ టూ ఎమ్యూనిటీస్ తోటి.
ఓకే, ఫిఫ్టీ టూ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు. ఈ రెండు వందల ఇరవై రెండు ఎకరాలన్న ప్రాజెక్టు ఎన్ని ఫేసెస్ గా వీళ్ళు డెవలప్ చేస్తున్నారు? అంటే మీ కంపెనీ వాళ్ళు ఎన్ని ఫేసెస్ గా డెవలప్ చేస్తున్నారు?
ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఉన్నాయైతే ఒక మూడు పేజీలు ఉన్నాయండి. ఏబిసి బ్లాక్లు అండి.
ఓకే
ఈ ఈ బ్లాక్లు వచ్చేసి మనకు ప్రైజెస్ డిఫరెంట్ ఉన్నాయండి. ఏ బ్లాక్ వచ్చేసి హైవే నుంచి స్టార్ట్ అవుతుందండి, అది ట్వంటీ టూ థౌజండ్ అండి.
ఓకే ఓకే
దాని తర్వాత మళ్ళీ బి బ్లాక్ అండి, అది twenty thousand.
okay okay
Next C block అండి, అది ఒక eighteen thousand
okay అంటే ఏ బ్లాక్ లో ట్వంటీ టూ థౌసండ్ చెప్తున్నారు, బి బ్లాక్ లో twenty thousand and C block లో వచ్చేసి మనకి ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నారు.
eighteen thousand ఎస్.
అంటే ఎవరైతే అంటే కస్టమర్ యొక్క ఫ్లెక్సిబిలిటీ బట్టి సో వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి వీళ్ళు ప్రైస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మరొక విషయం ఏంటంటే మన యొక్క వెంచర్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ యొక్క సైజెస్ ఏమున్నాయి?
Two sixty seven square yards నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. కొన్ని టూ ట్వంటీ కూడా ఉన్నాయి, వన్ ఎయిటీ అట్లా కూడా ఉన్నాయండి.
ఓకే, ఇక్కడ బిగ్గెస్ట్ సైజ్ ఏముంది?
త్రీ ట్వంటీ ఫోర్ అట్లా ఉన్నాయండి.
త్రీ ట్వంటీ ఫోర్ అనేది బిగ్గెస్ట్ సైజ్ ఉంది. అండ్ మినిమం సైజ్ వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ నుంచి కూడా ఉన్నాయంటున్నారు.
ఉన్నాయండి,
ఓకే, ఇంకొక విషయం సార్, ఇక్కడ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందా?
ఉందండి. Hundred percent bank loans ఉంది.
Okay, and ready for registration?
Ready to registration అండి.
Ready for registration.
Yes,
Okay, చూస్తున్నారు కదండి, ఎవరైనా విజయవాడ హైవే రూట్లో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ ఓపెన్ ప్లాట్స్ project అనేది సెర్చ్ చేస్తున్నారో ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. విజయ్ జేపీ వాళ్ళు వచ్చేసి మనకి రెండు వందల ఇరవై రెండు ఎకరాల్లో ఇది ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దగ్గర ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రైస్ విషయం క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. అండ్ ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ ప్రాజెక్ట్ అనేది విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా చెక్ చేసుకొని ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. Thank you sir.
thank you అండి.
Thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తాను.